విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతమగోచరం పూర్ణబోధం ప్రవక్ష్యామి శృణు శిష్యా మహోత్తమం. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరులలో నూట యాభై తొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుకే చదువుల చేసును ఎరుకే విను చదువు ఎరుక నిరికే తిరమ చెరిగించును శంకించును ఎరుకే కొనకేమి లేక ఎగునోయన్నా బయలే చదువు ఎరుగాదోయన్నా ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నదంచెరిగితే లేనాని ఎరిగితే నిలువాక ఎగునోయన్నా బయలే చదువు ఎరుగాధోయన్నా అని అంటున్నాడు. ఎరుకే చదువుల చేసును ఎరుకే విన్ను చదువు ఎరుకనే తిరమంచెరిగించును అని అంటున్నాడు. అంటే ఈ ఎరుకనే చదువులు అంటే ఈ అంత చదువుకుంటున్నారు కదా పిల్లలు, మనం అందరం చదువుకున్నాము కదా, అక్షరాభ్యాసము నేర్చుకున్నాము కదా, చదువులు నేర్చుకున్నాము కదా. మరి ఈ చదువుల ఇక్కడ చెప్పేది అని అంటే ఈ చదువులకు ఏది మూల కారణమైనటువంటిది?
అన్నప్పుడు ఈ చదువులన్నీ ఏది చదివేది ఇక్కడ అంటే ఆ జ్ఞానమే. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిది నేను, నేను అన్న తెలివి అన్న జ్ఞానం అన్న ఒకటే అని చెప్పుకున్నాము కదా మనము. కాబట్టి ఈ చదువులు చదివేది ఇక్కడ ఏది అని అంటే అది జ్ఞానము. అది ఏమి జ్ఞానము మరి అని అంటే అది వేద జ్ఞానము. దాన్నే వేదము అన్నారు, వేద జ్ఞానము అన్నారు. వేదము అంటే నీకు వేద్యమైందా, తెలుసుకున్నావా అని అంటాము కదా మనము. కాబట్టి ఈ వేదము అనేటువంటి మాట విద్ అనే అటువంటి ధాతువు నుండి వచ్చింది అని చెప్పి మనకు పెద్దలు చెప్పినారు మన గురువు గారు. కాబట్టి ఈ వేదము అనేటువంటి మాట విద్ అనే ధాతువు నుండి వచ్చినది. విద్ అంటే విద్య, అంటే విద్య అంటే ఏంటిది ఇక్కడ తెలుసుకునేది అంటే నీకు వేదము. కాబట్టి వేద్యమైందా నీకు అంటే నీకు తెలిసిందా అని వేదము, వేద్యమైందా అంటే అది సంస్కృతంలో నీవు తెలుసుకున్నావా తెలిసిందా అని అంటే అది తెలుగులో. కాబట్టి విద్ అంటే విద్య అన్న వేదము అన్న జ్ఞానము అన్న ఒకటే. కాబట్టి ఏమి జ్ఞానం ఇది అంటే వేదముని నేర్చుకునేటువంటి జ్ఞానమే జ్ఞానము. కాబట్టి ఆ జ్ఞానము ఏం చేస్తుంది అంటే అది విజ్ఞానాన్ని తెలియజేస్తుంది, తెలుసుకుంటుంది. మరి ఈ విజ్ఞానం అనేటువంటిది ఎక్కడి నుండి వచ్చింది ఇది అని అన్నప్పుడు ఈ విజ్ఞానం అనేటువంటిది ఎక్కడి నుండి వచ్చింది అని మనం ఆలోచన చేస్తున్నట్లయితే అది మన పుర్రె నుండే వచ్చింది. అంటే పుర్రె అంటే ఏంది ఇక్కడ అంటే మస్తికము. మస్తికము అంటే ఏంది ఇక్కడ అంటే అది ఆ యొక్క సహస్రారం అనేటువంటిది, అదే దాని మెదడు. ఆ మెదడు అనేటువంటి మస్తికము నుండే, ఆ మస్తికం అనేదే పుస్తకము. ఆ మస్తికము యందే ఈ ఋషిప్రోక్తమైనటువంటి ఋషులందరూ కూడా ఆ మస్తికము యందే దానిని నిల్వ చేసుకున్నారు. ఆ జ్ఞానాన్ని, వేద జ్ఞానం అనేటువంటి దాన్ని తెలుసుకొని మరి ఎక్కడ ఉన్నది వాళ్ళ దగ్గర పుస్తకం లోపల రాసినారు, పుస్తకాలు రాసినారు అంటే ఆ మస్తికం నుండి వచ్చినటువంటిదే ఈనాడు పుస్తకములుగా వ్రాయబడింది అని అన్నప్పుడు మరి అప్పుడు తాటాకు వాటి మీద రాసేటువంటి వాళ్ళు ఋషులైనటువంటి వాళ్ళు పెద్దలని మనం చెప్పుకున్నాము కదా, వేమన కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ మరి ఇతర ఋషులందరూ అప్పుడు దేని మీద రాసినారు అంటే తాటాకు పత్రాల మీద ఆ యొక్క మస్తికం నుండి వచ్చినటువంటి ఆ వేద జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అంతా కూడా వాళ్ళు రాసి పెట్టినారు స్మృతుల రూపములో. అంటే శృతులు అంటే ఇక్కడ వేదములు, స్మృతులు అని అంటే ఇక్కడ వాళ్ళ అనుభవానికి వచ్చినటువంటి యొక్క విజ్ఞానం అంతా కూడా అది లిఖింపబడింది ఎక్కడ అంటే మస్తికము లోపట. ఆ మస్తికములో ఉన్నదే ఈనాడు పుస్తకములుగా తయారైంది అన్నప్పుడు మన గురువుగారు మరి ప్రబోధనంతా మనకు అందజేసినాడు అని అంటే వారి గురువు గారు చెప్పినటువంటి యొక్క బోధనంతా కూడా మస్తికములో నింపుకొని మరి అది వాగ్మా అది వాగ్మయ రూపముగా అది తన నోటి నుండి అది వెలువడింది వేదములుగా అని అన్నప్పుడు ఆ వేదములు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, అరణ్యకాలు లో ఉన్నటువంటి యొక్క రహస్యములను అన్నింటినీ కూడా మరి తన గురుముఖత విన్నటువంటివన్నీ కూడా మరి గురువక్త్రం స్థితం బ్రహ్మ అని గురుగీత చెప్పింది కదా. ఆ యొక్క వక్త్రం అనేటువంటి నోటి నుండి వచ్చినటువంటిది, గురు నోట నుండి వెలువడినటువంటిదే ఈ గురుబోధ అనేటువంటిది. కాబట్టి ఇక్కడ మరి ఈ బోధ అనేటువంటిది చెప్పేవాడు మరి ఇక్కడ గురువు కూడా ఈ ఎరకనే చెప్పుతుంది. కాబట్టి వేదము అన్న ఈ జ్ఞానం అన్న మరి మరి ఎక్కడ ఇది అంటే ఇది బ్రహ్మజ్ఞానము అన్నప్పుడు ఇది బ్రహ్మ అంటే ఎవరు ఇక్కడ ఈ వేదాలకు కర్త అయినటువంటి వాడు బ్రహ్మ. మరి బ్రహ్మ అంటే ఎక్కడనో లేడు కదా, బృహిణీత బ్రహ్మ అన్నాడు. బృహిణీత బ్రహ్మ పదార్థము ఏది అంటే ఇక్కడ మనలో ఉన్నటువంటి ఇది బ్రహ్మ అంటే కూడా జ్ఞానమే. కాబట్టి ఆ జ్ఞానము అంటే అంతఃకరణ, అంతఃకరణ అనేటువంటిదే అది మస్తికము. ఆ అంతఃకరణం అనేటువంటి ఆ జ్ఞానం అనేటువంటి మస్తికము యందు అంతఃకరణ యందు మరి ఏమున్నాయి ఇక్కడ బ్రహ్మకు నాలుగు తలలు అని చెప్తారు కదా. మరి ఇక్కడ మరి పురాణాలల్లా నాలుగు బ్రహ్మకు ఎన్ని తలలు అని నాలుగు తలలతో ఉన్నటువంటి వాడు బ్రహ్మ అని చెప్తాడు కదా. అంటే నాలుగు వేదములే నాలుగు తలలు. ఇక్కడ నాలుగు తలలు నాలుగు వేదములు అంటే ఇక్కడ ఏంటి అంటే అది అంతఃకరణ చతుష్టయము. అంతఃకరణ చతుష్టయము అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటివే ఈ యొక్క బ్రహ్మ అనేటువంటి జ్ఞానం అనేటువంటి ఈ బ్రహ్మకు ఇవి నాలుగు తలలు. ఏవి ఇక్కడ నాలుగు తలలు అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి అంతఃకరణ చతుష్టయమే ఆ అంతఃకరణమునకు జ్ఞానమునకు నాలుగు తలలు. ఆ బ్రహ్మకు నాలుగు తలలు అంటే ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ మనలో బటనే ఈ బ్రహ్మ అనేటువంటి జ్ఞానమునకే నాలుగు తలలు ఉన్నవి. కాబట్టి ఈ బ్రహ్మ అనే ఈ జ్ఞానము నాలుగు వేదాలు సృష్టించింది. మరి ఈ నాలుగు వేదాలను సృష్టించి మరి నాలుగు ఈ బో వేదాలను చెప్పేది ఏది ఇక్కడ అంటే చెప్పేది ఎరుకనే. మరి వినేది కూడా ఎరుకనే, మరి చదివేది కూడా ఎరుకనే. కాబట్టి ఈ ఎరుకనే ఈ నాలుగు వేదాలను సృష్టించింది, వేదాంతమును సృష్టించింది, బ్రహ్మసూత్ర బ్రహ్మసూత్రాలను సృష్టించింది, ఉపనిషత్తులను పారాయణము చేసింది, భగవద్గీతలను ఎన్నో గీతలను, ఇప్పుడు ఉత్తర గీత, భగవద్గీత, గురుగీత అనేటువంటి ఎన్నో గీతలు వ్యాస మహర్షి రాసినటువంటి గీతలని ఇవన్నీ కూడా ఆ యొక్క ఆ బ్రహ్మ బ్రహ్మ ఆ యొక్క బ్రహిణి గృహిణీత బ్రహ్మ పదార్థము నుండి వచ్చినటువంటివి అధిష్టాన బ్రహ్మం అనేటువంటి ఆ యొక్క మూల పదార్థం ఏదైతే ఉన్నదో ఆ మస్తికం అనేటువంటి ఆ యొక్క బ్రహ్మజ్ఞానం అనేటువంటి దాని నుండే వెలబడినటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి ఈ పదకొండు వందల ఉపనిషత్తులు అని చెప్పినారు కదా, ఈ పదకొండు వందల ఉపనిషత్తులు మరి వశిష్ఠుడు శ్రీరామచంద్రునికి చెబితే మరి నూట ఎనిమిది ఉపనిషత్తులే ఇప్పుడు మనకు తీసుకున్నారు కదా. మరి ఈ నూట ఎనిమిది ఉపనిషత్తులలో ఈ అద్వైతులు, విశిష్టద్వైతులు, ద్వైతులు అనేటువంటి వారు శంకరులు, రామానుజులు, మధ్వాచారి మరి పద పది ఉపనిషత్తులనే వారు తీసుకున్నారు. ఎందుకు అంటే ఆ పది ఉపనిషత్తులే ఈ యొక్క బ్రహ్మముని స్థిరమని శాశ్వతమని చెప్తున్నాయి కాబట్టి ఈ బ్రహ్మమును శాశ్వతమని స్థిరమని అది స్థిరమ స్థిరమని అది శాశ్వతమని చెప్పేటువంటి ఈ పది ఉపనిషత్తులు కాబట్టి పది పది ఉపనిషత్తులనే మరి శంకరులు తీసుకున్నారు, మధువులు తీసుకున్నారు, రామానుజులు తీసుకున్నారు. మరి ఇవన్నీ కూడా తీసుకొనే ఈ మహర్షులు అనేటువంటి వారు ఈ యొక్క సిద్ధాంతాలని సిద్ధాంతాలను చేసినారు. కాబట్టి మరి శివరామ దీక్షితుల వారు కూడా అన్నిటిని శోధించి అన్నిటిలో ఉన్నటువంటి సారాంశారా సారాంశమును తేలినటువంటిది ఏదైతే ఉన్నదో మూలము లేని గుర్తెరిగే శరీరము ఇదే అన్ని వేదాలు చేసింది, అన్ని శాస్త్రాలు చేసింది, అన్ని పురాణాలు చేసింది, అన్ని ఇతిహాసాలు చేసింది, అన్ని ఉపనిషత్తులు అన్నిటినీ ఇదే చేసి ఇదే చదువుతుంది. కాబట్టి ఎరుకే చదువుల చేయును, ఎరుకే వినును, ఎరుకనే వింటుంది, ఈ ఎరుకనే చదువుతుంది, ఈ ఎరుకనే చెప్పుతుంది, ఎరుకే తిరమంచెరిగించును, ఈ ఎరుకనే నేను స్థిరంగా ఉన్నాను, శాశ్వతంగా ఉన్నాను అని చెప్పి ఉపనిషత్తుల ద్వారా, పురాణ ద్వారా పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా, వేదముల ద్వారా అన్నిటిని కూడా ఏ బ్రహ్మమైతే సృష్టికి మూలమైనటువంటిది ఉన్నదో ఆ బ్రహ్మం అనేటువంటి ఈ నేననేటువంటి ఎరుకనే శాశ్వతమని చెప్పుకుంటుంది ఈ వేదముల ద్వారా, శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా, అరణ్యముల ద్వారా, బ్రహ్మసూత్రముల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా ఇవన్నీ చేసింది ఏది ఇక్కడ అంటే ఎరుకనే చేసి ఎరుకనే స్థిరమని చెప్పుకుంటుంది, అది శాశ్వతమని చెప్పుకుంటుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, ఎరుకే తిరమ చెరిగించును, ఎరుకే ఇది స్థిరమని శాశ్వతమని ఇది ఎరిగిస్తుంది, చెప్తుంది, ఇది గురు బోధ ద్వారా తెలియజేస్తుంది, బోధ ద్వారా ఇది చెప్తుంది. ఇది మరి శంకించును, శంకించును అంటే ఇది మళ్ళీ చెప్తుంది, ఇది వినుతు వింటుంది, ఇది మళ్ళీ అంటుంది, ఇది మళ్ళీ అనుమానపడేది కూడా ఇదే. శంకించును అంటే అనుమానపడేది కూడా ఇదే. కాబట్టి అశాశ్వతమని భావించున్నది కూడా ఈ ఎరుకనే.
కొనకేమి లేక ఏగునోయన్నా అంటే మళ్ళీ శంకిస్తుంది, అనుమానపడుతుంది. మరి ఇది కొనకు ఏమీ లేదని శంకిస్తుంది. మరి ఏమీ లేక ఏగునోయన్నా అంటాడు. ఏమీ లేక ఏగునో అంటే ఇది తల్లి గర్భము నుంచి ఎప్పుడైతే ఇది ఉత్పత్తి అయిందో ఈ శరీరం యందు ఇది వచ్చింది కదా ఎరక, మరి ఇది వచ్చినటువంటి ఈ శరీరం ఉంటుందా అంటే మళ్ళా ఇది బాల్య యవన కౌమార వృద్ధాప్యములు ఆటలాడి ఇది మళ్ళీ నశిస్తుంది కదా, సస్తుంది కదా. మరి చచ్చిపోయేటువంటిదా ఇది? ఎటు ఎరకే ఎరకకే ఎరికే ఎరికే కొనక ఏగునో అన్నా అంటే ఈ కొనక ఏగునో ఇది పోతుంది కదా, అంటే ఇది చచ్చి పుడుతుంది కదా, మళ్ళీ వస్తుంది పోతుంది, పుడుతుంది సస్తుంది వస్తుంది పోతుంది. కాబట్టి చచ్చేది ఎట్లా చస్తుంది ఇది అంటే చదువు ఇది సాగు లేకపోవాలి కదా, దీనికి ఎట్లా పోతుంది అంటే అందుకొరకు వేమన ఏమన్నాడంటే చదివి సదువు చదివి జనులు చావంగ నేటికి, చదువు చదివి జనులు సావంగ నేటికి, చదువు లేని చదువు చదువవలయు, చదివి చదివి జనులు సచ్చుచున్నారయా విశ్వదాభిరామ వినురవేమా. కాబట్టి ఈ యొక్క ఈ సచ్చి పుట్టేటువంటి చదువు ఇది సస్తుంది పుడుతుంది. కాబట్టి ఇది చావని పుట్టని త్రోవ వెదుక్కొనుటనే దొడ్డ బుద్ధి. చదువు లేని చదువు చదవాలి. అందుకొరకు మన గురువుగారు కూడా ఏమన్నాడంటే చదివి చదివి జనులు సావంగనే లేదు, చదువు లేని చదువు చదువవలయు అని చెప్పి అన్నాడు. కాబట్టి చదువు లేని చదువు చదివినట్లయితే మనకి సావు లేదు, మరణము లేదు, చచ్చుట లేదు, పుట్టుట లేదు అని చెప్పి గురువుగారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి చదువు మరి ఇక్కడ భాగవత పోతన భాగవతంలో పోతన కూడా అన్నాడు కదా, ఏమని అంటే దీన శుభము లేదు దివ్య కీర్తియు లేదు, జగతు పుట్టి పుట్టి సచ్చి చచ్చి పొరల నేల పుట్టని చావని త్రోవ వెదుకు కొనుట దొడ్డ బుద్ధి అన్నాడు కదా ఇక్కడ. అంటే జగత్తు పుట్టి పుట్టి సచ్చి చచ్చి పొరలు, ఇది పుడుతుంది సస్తుంది పుడుతుంది సస్తుంది. ఈ పుట్టి సచ్చే చదువు కాదయ్యా చదివేది. మరి ఏమన్నాడు ఇక్కడ? చదువు లేని చదువు చదవవలయు, చదివి చదివి జనులు సావంగానే లేదు, చదువు లేని చదువు చదువవలయు. కాబట్టి వీళ్ళు ఈ చదువు లేనటువంటి చదువు ఏది అంటే అది అచల బోధ. ఈ అచల బోధ అనేటువంటిదే ఇది చావు లేని చదువు. కాబట్టి చావు పుట్టుకలు లేనటువంటి చదువు ఏది ఇక్కడ అంటే ఈ అచల ప్రబోధ. దీనినే అచల ప్రబోధ శివరామ దీక్షితులు వేసినటువంటి సిద్ధాంతాన్ని ఇది చదివినట్లయితే ఇది లేకుండా పోతుంది, కొనకేగునోయన్నా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఏమంటున్నాడు? కొనకేమి లేక యోగ ఏగునోయన్నా.
చేసి బయలు. కాబట్టి మరి ఇక్కడ ఈ పరిపూర్ణ బోధను గురుముఖత శ్రవణము చేసి అన్నిటికీ మూలమైన తనకు ఉన్న పరిపూర్ణమునందు మూలము గాని స్థానము గాని లేదని తాను లేకుండా పోవునదే ఎరుక. ఎరుక ఈ యొక్క మూలము లేనటువంటిది చదువు చదివినా మరి ఇది జనన మరణము లేనటువంటి యొక్క శాశ్వతమైనటువంటి యొక్క చదువు చదివినట్లయితే ఇది శాశ్వతంగా లేకపోతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు మరి మళ్ళా అంటే, ఎగునోయన్న బయలే చదువు ఎరుగాదోయన్న ఎరుకే ఎన్నటికైనా పరిపూర్ణమున్నది ఉన్నదం చెరిగితే లేనాని ఎరిగి తా నిలువాలే నిలువాక ఏగునోయన్న బయలే చదువు ఎరుగాదోయన్న. అంటే బయలు ఏ చదువు ఎరుగదోయన్నా. ఎందుకు ఎరగదు అది అంటే దాని యందు ఎరకకుంటే ఎరగదా అది ఎరిగేది? దాని యందు ఎరక లేదు కాబట్టి పరిపూర్ణము యందు బయలు యందు స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణము యందు తన యందు ఎట్టి ఆ గుర్తెరిగేటువంటి శరీరము లేదు కాబట్టి మరి అది గుర్తెరుగుతుందా అంటే ఎరగదు. అది చదువుతుందా అంటే చదవదు. ఏది చదవాలి మరి? ఈ ఎరకనే చదవలే, ఎరకనే తెలుసుకొనవలే. ఎరకనే ఉన్న పరిపూర్ణమును అది స్వతసిద్ధమైనటువంటి బట్టబయలును అది ఎరిగినట్లయితే అది స్థానము కానీ మూలము కానీ లేకుండా తనకు తానుగా నిలిచి తానుకు తానుగానే ఆ ఎరక లేకుండా పోవుచున్నది. ఎన్నటికైనా ఎరుకే పరిపూర్ణము ఉన్నదని ఎరిగి తాలేనని ఎరిగితే నిలువక ఎగునోయన్నా. ఎన్నటికైనా ఎప్పటికైనా ఈ గుర్తెరిగే శరీరమే పరిపూర్ణము ఉన్నదని, స్వతసిద్ధమైన పరిపూర్ణమే ఉన్నదని గురుముఖత ఎప్పుడైతే దృఢపరుచుకుంటుందో తాలేనని ఎరిగితే మూలము గాని స్థానము గాని లేదని గుర్తించిన పిదప ఈ ఎరుక ఉండుటకు వీలు లేక నశించిపోవుచున్నది. కాబట్టి ఎగునోయన్న బయలే చదువు ఎరుగాదోయన్న. కాబట్టి ఈ ఎరుకనే మరి ఆ చదువులు, ఆ జనన మరణములు లేనటువంటి యొక్క చదువు గురుముఖత అది తెలుసుకున్నట్లయితే మరి తనకు తానే లేకుండా తానే నశించిపోవుచున్నదని మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.